హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు న్యూ ఇయర్ కోసం స్పెషల్గా రస్మలై కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే మనం ఫస్ట్ త్రీ ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ తిని మనం ఎల్లోని వైట్ని సపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం వైట్ని బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ బీటర్ మనకి ఎప్పుడైనా కానీ డ్రైగా ఉండాలండి. వైట్ పా వైట్ని మనము బీట్ చేసుకోవాలి అంటే చాలా డ్రైగా ఉండాలి. అప్పుడైతేనే మనకి మంచిగా ఇలా స్టిఫ్ పీక్స్ వస్తాయి, అంటే గట్టిగా అయిపోతాయి. మనం ఇలా వంపినా కూడా కింద పడకూడదు, అంతవరకు బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడ మనం ఎల్లోని కూడా తీసేసుకొని ఫస్ట్ మనం ఇలా పౌడర్ షుగర్ చేసుకోవాలి. ఇక్కడ నేను one fifty grams powder sugar తీసుకున్నాను. ఇవన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మెజర్మెంట్ ఎంతెంత తీసుకోవాలి, క్వాంటిటీ ఎంతెంత మెజర్మెంట్ తీసుకోవాలి అనేది అన్నీ నేను కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో చూసారు కదా, ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్ షుగర్ని కొద్ది కొద్దిగా వేసుకొని బీట్ చేసుకున్నాక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్, ఇది ఫ్లేవర్లెస్ ఆయిల్ అంటే అంటే సన్ఫ్లవర్ ఆయిల్, అది కూడా వేసుకొని మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ one tablespoon vanilla essence ఇది కూడా వేసుకొని ఒక్క నిమిషం అలా బీట్ చేసుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ బీట్ చేసుకోవాలి. జస్ట్ అలా ఒక్కొక్క నిమిషం అలా బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బీట్ చేసుకున్న తర్వాత ఇంక ఇది పక్కన పెట్టుకొని మనం ఇందాక వైట్ బీట్ చేసుకున్నాం కదండి, వైట్ని సపరేట్ ఎల్లో సపరేట్ చేసుకున్నాం కదా, ఇలా వైట్ బీట్ చేసుకున్నాం కదా, దాంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీట్గా అండ్ గట్టిగా కలపకుండా జస్ట్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో వేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇదంతా కొద్ది కొద్దిగా వేసుకోండి, మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా స్లోగా చూసారు కదా, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ maida, ఇవన్నీ నేను చెప్పాను కదా మీకు డిస్క్రిప్షన్లో వేస్తానండి, మీకు ఏం కంగారు అవసరం లేదు. సో ఇలా టూ హండ్రెడ్ గ్రామ్స్ maida తీసుకొని దీంట్లో one tablespoon baking powder ఇది కూడా వేసుకొని మంచిగా కంప్లీట్గా జల్లించుకోండి. జల్లించుకున్న తర్వాత దీన్ని కూడా స్లోగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు కొంచెం గట్టిగా అవుతుందండి ఇది పిండి. సో కొంచెం గట్టిగా అయిన తర్వాత దీంట్లో మీకు వన్ కప్ అంటే వన్ కప్ కాకుండా వన్ అండ్ హాఫ్ కప్ వస్తుంది, అంటే వన్ బై థర్డ్ కప్ వస్తుంది కదా, దాంతో కొంచెం కొంచెంగా మిల్క్ వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి పిండిని. అంటే కొద్దిగా ఇలా లూజ్గా అయ్యేంత వరకు వేస్ట్ చేసుకొని మనము పిండిని ఇలా బేకింగ్ టిన్స్ దొరుకుతాయి కదా, మీకు ఏ షేప్ దొరికితే ఆ షేప్, లేకపోతే రౌండ్ అయితేనే బాగుంటుందండి. ఇలా రౌండ్ షేప్లో వేసేసుకొని దాంట్లో కింద మంచిగా ఆయిల్తో గ్రీస్ చేసు గ్రీస్ చేసుకొని దాంట్లో వేసేసుకొని వన్ ఎయిటీ డిగ్రీలో ఒక థర్టీ మినిట్స్ బేక్ చేసుకుంటే ఇలా మనకి కేక్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా ప్లఫీగా ఉంటుంది. మనం ఏ ఎల్లోని వైట్ని సపరేట్ చేస్తే ఇంకా ప్లఫీగా వస్తుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో చూసారు కదా, అలా చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడ మనము రస్మలైని రెడీ చేసుకుందాము. దీనికోసం వన్ కప్ క్రీమ్, ఇది ఫుల్ క్రీమ్ కాదండి, జస్ట్ మనకి నార్మల్ ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది కదా, అది అది తీసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎలా ఏమాత్రం ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకున్నాక అదే వన్ కప్తో మిల్క్, ఇవి కాచి చల్లార్చిన మా పాలు, మామూలు పాలే సరిపోతుంది, లేకపోతే ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా పర్వాలేదు, ఎలాంటి మిల్క్ అయినా పర్వాలేదు. అది వన్ కప్ వేసుకొని అది మంచిగా బీట్ చేసుకొని వన్ కప్ కండెన్స్ మిల్క్, ఈ మూడు సేమ్ మెజర్మెంట్ అండి, one cup one cup one cup తీసుకొని మంచిగా బీట్ చేసుకున్నాక ఇక్కడ మన కేక్ ఉంటుంది కదా, దాన్ని అలా మధ్యకి మనం కట్ చేసాం కదా, దాని బ్రౌన్ పార్ట్ అంతా కిందికి పెట్టి ఇలా వైట్ పార్ట్ పైకి పెట్టేసి ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా రస్మలై, అదంతా వేసేసి ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని, లేకపోతే రోస్టెడ్ నట్స్ ఏవైనా వేసుకోండి, మీద అలా మంచిగా జల్లించుకొని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్, రెస్టారెంట్లో చేసే కర్రీస్ అన్నీ నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.